నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలో భారత రాయబారిగా Paramita Tripathi గారు బాధ్యతలు స్వీకరించారు. ఆమెకు విమానాశ్రయంలో Deputy Chief of Mission Shri Sanjay K Muluka గారు, కువైట్ ప్రోటోకాల్ విభాగం అధికారులు స్వాగతం పలికారు. కువైట్ చేరుకున్న తర్వాత ఆమె కువైట్లోని భారత ఎంబసీ కార్యాలయంలో శిలాఫలకం వద్ద భారత ధైర్య యుద్ధ వీరులకు నివాళులర్పించారు. దేశ సేవలో అత్యున్నత త్యాగం చేసిన అమరవీరులైన సైనికులకు ఆమె పుష్పగుచ్చాలు సమర్పించి వారి ధైర్యం మరియు అంకితభావం ప్రతి భారతీయుడికి స్ఫూర్తినిస్తున్నాయని ఆమె పేర్కొన్నారు. తన పదవి కాలంలో మొదటి రోజును గుర్తు చేసుకుంటూ రాయబారి Paramita Tripathi గారు మహాత్మా గాంధీకి పుష్పగుచ్చాలు వేసి నివాళులర్పించారు. శాంతి, కరుణ మరియు మానవాళికి సేవ అనే ఆయన కాలాతీత ఆదర్శాలను గౌరవించారు. భారతదేశం మరియు కువైట్ మధ్య వృద్ధి, పునరుద్ధరణ మరియు శాశ్వత భాగస్వామ్యానికి ప్రతీకగా ఆమె ఎంబసీ ప్రాంగణంలో ఒక వేప మొక్కను నాటారు. అలాగే త్రిపాఠి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత భారతదేశం మరియు కువైట్ సంబంధాలలో ఒక కొత్త అధ్యయనానికి నాంది పలికింది. ద్వైపాక్షిక సహకారాన్ని మరింత పెంచుకోవడానికి మరియు రెండు దేశాల మధ్య బంధాన్ని బలోపేతం చేయడానికి ఉమ్మడి నిబద్ధతను ఇది బలోపేతం చేస్తుందని చెప్పి ఆమె వెల్లడించడం జరిగింది. అలాగే కువైట్ దేశానికి భారత రాయబారిగా బాధ్యతలు స్వీకరించిన మొదటి రోజున మనం చూసుకుంటే శ్రీమతి Paramita Tripathi గారు కువైట్ విదేశాంగ మంత్రిత్వ శాఖలో ప్రోటోకాల్ వ్యవహారాల సహాయ విదేశాంగ మంత్రి శ్రీ అబ్దుల్ జాబర్ ఆల్ జైద్ గారిని కలిసి తన యొక్క నియామక పత్రాల ఆధారాల కాపీని అందజేశారన్నమాట. ప్రస్తుతం ఆమె కువైట్లో బాధ్యతలు స్వీకరించారు. కువైట్లో 10 లక్షల మంది భారతీయులు నివసిస్తూ ఉన్నారు. వారికి సంబంధించిన సమస్యలపైన ఆమె దృష్టి పెట్టాలని చెప్పేసి కువైట్లోని భారతీయులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆమెకు కువైట్కు స్వాగతం పలుకుతూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.